హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వచ్చేసి మేమైతే సాయిబాబా టెంపుల్కి వెళ్తే వెళ్ళామండి. అక్కడ గుడి కాడ ఇవన్నీ చూపిస్తున్నాను మీకు. సాయిబాబా టెంపుల్ మా ఊరి పక్కన చిన్న విలేజ్లో ఒక టెంపుల్ అయితే ఉంది. ఆ టెంపుల్లో ఫస్ట్ గుడి కట్టినప్పుడు ఈ మందిరంలో హారతి అయినా భజనలు అయినా వచ్చిన వారు ఆశ్రమం కూడా ఉంది ఇందులో. ముసలి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి భజన చేసుకుంటారు. ఇక్కడైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. భజన మండలి అంటారు దీనిని. తర్వాత ఇక్కడ హారతి ఇచ్చి ఇంకో స్టెప్పులు ఇంకో టెంపుల్ దగ్గర హారతించేవారు. తర్వాత మూడో స్టెప్ టెంపుల్ ఇది. ఇది మాత్రం చాలా పెద్దగా చాలా బాగా కట్టారు గుడి మాత్రం. ఇక్కడ అందరూ అమ్మవార్లు, సాయిబాబా మధ్యలో ఉంటాడు, చుట్టూ అమ్మవార్లు అందరు దేవతలు ఉంటారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ పంతులు గారు అయితే అందరికీ అర్చన చేసి అందరికీ హారతులు ఇస్తున్నారు. తర్వాత చూడండి ఫ్రెండ్స్, చుట్టూ అమ్మవార్ల గుడి చూడండి. అందరూ అయితే దర్శనం చేసుకుని చాలా మంది వచ్చారు. గుడి మొత్తం చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా కట్టారు ఈసారి. చూడండి అమ్మవారు జ్ఞాన సరస్వతి మాత. చాలామంది భక్తులు అయితే వచ్చి అందరు దర్శనం చేసుకొని అందరు తీర్థప్రసాదాలు అయితే తీసుకున్నారు. మేము కూడా చాలాసేపు కూర్చున్నాము. చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. ఊరి మధ్యలో అడవిలో ఉంటుందండి టెంపుల్. చాలా బాగుంది. మా ఊరి పక్కన చిన్న విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్లో ఈ టెంపుల్ అయితే ఉంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.